తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. రేపు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో యాసంగి rythu bharosa పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ₹6000 rythu bharosa డబ్బులు, ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి PM Kisan 21వ విడత కింద ₹2000, మన కేంద్ర ప్రభుత్వం నుంచి PM Samman Nidhi 21వ విడత కింద ₹2000 డబ్బులు, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి rythu bharosa డబ్బులు ₹6000, మొత్తం ₹8000 rythu bharosa PM Kisan డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు ఒకేసారి రైతుల ఖాతాలలో జమ చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది తీసుకోవడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రేపు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి రైతన్నల ఖాతాలలో ఎటువంటి జిల్లాలలో ముందుగా ఈ rythu bharosa డబ్బులు PM Kisan 21 విడత కింద ₹2000 డబ్బులు అనేది మన తెలంగాణలో ఎటువంటి రైతులకు ఈ డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలో అయితే సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే వానకాల rythu bharosa డబ్బులు అనేది గత 2 నెలల కింద 3 నెలల కింద వానకాల rythu bharosa డబ్బులను అయితే పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే ఆ డబ్బులు అనేది ఇప్పటివరకు ఇంకానైతే జమ కాలేదో వారందరికీ వానకాల పెండింగ్ rythu bharosa డబ్బులను అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు పంపిణీ చేయబోతున్నటువంటి యాసంగి rythu bharosa డబ్బులలో కలుపుకొని తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు వానకాల rythu bharosa అంటే పెండింగ్ rythu bharosa డబ్బులు రెండు సీజన్ల డబ్బులు ఒకేసారి రైతన్నల ఖాతాలలో కలుపుకొని అయితే ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంట నష్ట పరిహారం కింద ఎకరానికి ₹10,000 చొప్పున రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి ఈ మూడు పథకాల కింద రైతుల ఖాతాలలో డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ అనేది ఆన్ అయితే పెట్టుకోండి. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతో మందికి తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది అన్నట్లు నా అభిప్రాయం. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో యాసంగి rythu bharosa డబ్బుల కిందగా ఎకరానికి ₹6,000 డబ్బులనైతే యాసంగి rythu bharosa డబ్బులనైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఎవరైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబోతున్నటువంటి PM Kisan డబ్బుల కోసం, యాసంగి rythu bharosa డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి అయితే ఈ రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను రిలీజ్ చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారీ గ్రీన్ సిగ్నల్ని గుడ్ న్యూస్ అప్డేట్స్ అయితే విడుదల చేసింది.
ఇక ఎట్టకేలకు ఎవరైతే రైతులు ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో, వారి బ్యాంక్ ఖాతాలలో డబ్బులు ఎప్పుడెప్పుడు పడతాయని ఎదురు చూస్తున్నారో వారందరూ తప్పక తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, మీరు బ్యాంక్ ఖాతాకి తప్పకుండా కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉన్నారు అనేది తెలుసుకోండి. ఎవరైతే అటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటారో మరలా ఈసారి ఇప్పుడు పంపిణీ చేస్తున్నటువంటి డబ్బుల కోసం మీరు మరలా కేవైసీ అప్డేట్స్, ఈ ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది ఎవరైతే చేయించుకొని ఉంటారో అటువంటి రైతులకు మాత్రమే ఈ రెండు పథకాల కింద ఒకేసారి రైతన్నుల ఖాతాలలో ₹8000 డబ్బులనైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం ₹8000 డబ్బులనైతే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎవరైతే కేవైసీ ఎన్పిసిఐ లింక్ అప్డేట్ చేయించుకోరో వారికైతే ఈ డబ్బులనైతే విడుదల చేయబోమైతే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వెల్లడించింది. ఇక ఒకేసారి యాసంగి rythu bharosa డబ్బులు, వానాకాల పెండింగ్ rythu bharosa డబ్బులు, దీంతో పాటుగా పంట నష్టం ఎవరికైతే జరిగిందో అకాల వానల కారణంగా వారికి పంట నష్ట పరిహారం కింద రైతులకు ఎకరానికి ₹10,000 డబ్బులనైతే నష్టపరిహారం డబ్బులనైతే ఈ క్రాఫ్ చేయించుకొని ఎన్పిసిఐ కేవైసీ అప్డేట్ చేయించుకున్నటువంటి వారికి మాత్రమే ఈ డబ్బులనైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక రెండు పథకాలు ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం, రెండు పథకాల డబ్బులు.